నమస్తే. ఇవాళ మన గెస్ట్ astrologer doctor Vishnuvardhan Reddy గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం
సార్. షేర్ మార్కెట్ చాలా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. చాలా కష్టపడి చాలా మంది కొన్ని ఏళ్ళు అందులో డబ్బులు పెడతానే ఉంటారు, కొంటూనే ఉంటారు, బట్ నష్టపోతూ ఉంటారు. అంటే నాలెడ్జ్ ఉన్నా కూడా ఎక్కడో తేడా కొడుతూ ఉంటుంది. దానికి సక్సెస్ అవ్వాలంటే ఏమన్నా రెమెడీ కానీ రత్నం కానీ ఏమన్నా ఉంటుందా?
ఇప్పుడు ఎవరమైనా సరే సక్సెస్ కావాలంటే గ్రహాల అనుకూలత ఉండాలి. మనం అందరం విశ్వంతో ఉన్నాం, విశ్వంతో కనెక్ట్ అయినాము. ఈ పంచభూతాలు ఉన్నాయి. అయితే గ్రహాల ఎఫెక్ట్ ప్రతి మనిషి మీద, ప్రతి జీవరాశి మీద ఉంటుంది, ప్రతిరోజు, ప్రతి క్షణం. అయితే షేర్ మార్కెట్లో మనం డబ్బు అంటే బాగా డబ్బు సంపాదించాలంటే శనిగ్రహం అనుకూలత ఉండాలి.
ఆహా.
శనీశ్వరుడు డబ్బు ఇస్తాడు. శనిగ్రహం ఎవరికైతే అనుకూలత ఉంటుందో వాళ్ళు బాగా హై లెవెల్ పొజిషన్కి వెళ్ళిపోతారు. కొంత సూచన బాగా కోట్లు కోట్లు సంపాదిస్తారు డబ్బులు. ఎందుకంటే మొన్నటిదాకా తిరిగి లేకుండా ఇలా కోటీశ్వరుడు అయినాడు, దానికి కారణం శనీశ్వరుడు. అయితే కోటీశ్వరుడు కూడా బికారి అవుతాడు, దానికి కూడా కారణం శనీశ్వరుడే. శనీశ్వరుడు బికారిని చేస్తాడు, కోటీశ్వరుని చేస్తాడు. శనిగ్రహం ఎవరికైతే అనుకూలత ఉంటుందో వాళ్ళు చేసే బిజినెస్ ఏది షేర్ మార్కెట్లో డబ్బు బాగా సంపాదించగలుగుతారు. ఎట్లా అంటే శనిగ్రహం అనుకూలత ఉంటే వాడు చేసే షేర్ మార్కెట్లో వాడు కరెక్ట్ వేల పోతాడు, కరెక్ట్ షేర్లు కొంటాడు, కరెక్ట్ రైట్ టైంకి అమ్ముకుంటాడు. అప్పుడు దానికి ఏం చేయాలంటే శనిగ్రహానికి సంబంధించిన నీలం స్టోన్ పెట్టాలి. నీలం స్టోను కుడి చేయి మధ్య వేలికి ధరించాలి. దాన్ని మేము ఏం చేస్తామంటే వాళ్ళ యొక్క జాతకం ఈ స్కానర్తో చెక్ చేస్తాము. మా దగ్గర కిట్టు ద్వారా చూస్తాము. చూసి ఆయనకి ఇప్పుడు ప్రజెంట్ ఏ గ్రహం ఎఫెక్ట్ ఉంది చెక్ చేసి శనిగ్రహానికి సంబంధించిన ఇది శనిగ్రహం సంబంధించిన షాటర్ అనటము అంటే దీనికి ఏంది నల్ల నువ్వులకు సంబంధించిన గ్రహం బాగాలేని వాళ్ళు డబ్బు పోగొట్టుకుంటుంటారు బాగా. ఈ షేర్ మార్కెట్ డబ్బు పోగొట్టే వాళ్ళకంతా శని యొక్క ఇబ్బంది ఉంటుంది, శనిగ్రహం యొక్క ఇబ్బంది ఉంటుంది. వాళ్ళకి మనం ఏం చేయాలంటే శనికి సంబంధించిన నీలం స్టోన్ ధరిస్తే వాళ్ళకు షేర్ మార్కెట్లో బాగా డబ్బు సంపాదించగలుగుతారు. ఆ శనికి సంబంధించింది ఇక్కడ స్టోన్ కూడా చూపిస్తున్నా, ఈ స్టోన్ ధరించాలి. సంపాదిస్తే కోటీశ్వరుడు అవుతాడు, కోట్లు సంపాదిస్తారు. ఇంకో ఈ స్టోన్లు వీటిని శనిగ్రహానికి సంబంధించిన నీలం స్టోన్లు ఇవి. ఈ స్టోన్లు ఏం చేయాలంటే శనిగ్రహం బాగాలేని ఈ స్టోన్ ధరిస్తే శనిగ్రహం యొక్క అనుకూలత పెరుగుతుంది. ఇది కూడా ఎట్లా అంటే మా దగ్గర స్పెషాలిటీ ఉంది. ఈ స్కానర్ తోటి ఏం చేస్తాం, మీ యొక్క శరీరాన్ని చెక్ చేసి మీ శరీరంలో ఇప్పుడు నేను దీనికి నువ్వులు ఇచ్చా, నువ్వులు అంటే నవధాన్యంలో నువ్వులు తీసుకున్నా, నువ్వులకు ఓపెన్ అయితే ఇది స్టోన్ ఒరిజినల్. బయట మామూలుగా 90% ఫేక్ స్టోన్లే ఉంటాయి. అంటే బ్లూ కలర్ రాళ్ళు అమ్ముతారు. ఇది మైనింగ్. మైనింగ్ ఏం చేస్తుంది, నల్ల నువ్వులకు వైబ్రేషన్ ఉంటుంది. నవధాన్యం అంటే నవధాన్యానికి నవగ్రహాలకు నవరత్నాలు లింకప్ ఉంటుంది. ఇది నల్ల నువ్వులకు వైబ్రేషన్ ఉండాలి. మేము ఏం చేస్తామంటే మీరు మా దగ్గరకు వస్తే మీ నోటి లాలాజలం కానీ, లేకపోతే మీరు దూరం ఉండి మీ ఫోటో పంపిస్తే ఫోటో ద్వారా కానీ మీ యొక్క శనిగ్రహానికి సంబంధించిన ఈ స్కానర్తో చెక్ చేసి ఇందులోకి వెళ్ళి మీకు కావాల్సిన ఫ్రీక్వెన్సీలు ఉంటాయి. మళ్ళీ ఇది రకరకాల ఇప్పుడు ఉన్న స్టోన్లు కూడా వేరు వేరు ఫ్రీక్వెన్సీలు, అన్నీ సేమ్ ఫ్రీక్వెన్సీ ఉండవు. ఒకరికి వచ్చిన స్టోన్ ఇంకొకరికి రాదు. మీ యొక్క నోటి లాలాజలం తీసుకొని ఈ స్కానర్కి ఇచ్చి నోటి లాలాజలం దాంతో ఈ స్టోన్ చెక్ చేసి ఇలా మీకు ఏ స్టోను ఏ రత్నం ఈ నీలం స్టోన్లలో మీకు ఏది సూటబుల్ అవుతుందో ఆ రత్నం ఏం జరుగుతుంది. అది మీరు ధరించిన రోజు నుంచే పాత అప్పులు తేరిపోతాయి. మీకు డబ్బులు ఇచ్చేవాడు ఇస్తాడు, షేర్ మార్కెట్లో డబ్బు సంపాదిస్తారు. డబ్బు సమస్యతోటి ఎవరు బాధపడుతున్నా సరే ఈ నీలం స్టోన్ ధరిస్తే డబ్బు సమస్య తీరి కోటీశ్వర్లు అవుతారు. నా దగ్గరికి వచ్చిన రోజు నుంచే మీరు, నేను ఈ స్టోన్ మీకు ఇచ్చినాక మీరు ధరించిన రోజు నుంచే మీలో తేడా కనబడుతుంది. జాబ్ లేకపోతే జాబ్ వస్తుంది, డబ్బు లేకపోతే డబ్బు వస్తుంది. మీరు డబ్బు ఇచ్చి పోగొట్టుకుంటే డబ్బు తిరిగి వస్తుంది. డబ్బు రావడానికి సోర్స్ ఏర్పడుతుంది. అదే షేర్ మార్కెట్ ఏంది, చూసి సేపట్లో డబ్బు సంపాదించగలుగుతారు. అంటే రైట్ వేలో పోతారు, కరెక్ట్ షేర్ కొనుక్కుంటారు, కరెక్ట్ టైంలో అమ్మగలుగుతారు, డబ్బులు బాగా సంపాదించగలుగుతారు. మీరు ఎవరైనా సరే షేర్ మార్కెట్ చేస్తుంటే డబ్బుతో బాధపడుతుంటే, డబ్బు సమస్య ఉన్న వాళ్ళు ఎవరైనా సరే నా దగ్గరకు వస్తే మీకు చెక్ చేసి ఈ నీలం ఈ రత్నాన్ని ఇవ్వడం జరుగుతుంది. శనికి సంబంధించింది నీలం స్టోను ధరించిన ఎంబడే మీకు కోటీశ్వర్లు అయ్యే యోగం ఏర్పడుతుంది, బాగా డబ్బు సంపాదించగలుగుతారు.
Right, thank you very much sir.